చూస్తుంటే ఇవి అచ్చం చిన్న చేపల ఫ్రై లాగా అనిపిస్తుంది కదా, కానీ చిన్న చేపల ఫ్రై కాదు ఇది, బేబీ కార్న్తో చేసిన అనమాట. నిన్న డీమార్ట్కి వెళ్తే ఏమో పనుండి ఇంక ఇవి తీసుకొచ్చిన, పిల్లలు తింటారు కదా స్నాక్స్ లాగా చేస్తే అని. డీమార్ట్లో దీని కాస్ట్ వచ్చి ఒక ఫిఫ్టీ రూపీస్ పడినట్టుంది. ఇంకా చూస్తే నిన్న తెచ్చింది నిన్ననే, కానీ చివర్లన్నీ పాడైపోయినాయి అనమాట, మెత్తగా అయిపోయినాయి. ఇంకా చివర్లు కట్ చేసి నీట్గా మధ్యలో కట్ చేసిన ఇలా పొడవుగా బజ్జీలు వేస్తాం కదా అలా అనమాట. ఇంకా వాటిని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో రెండు స్పూన్ కార్న్ఫ్లోరు, కొంచెం కారం, కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, ఒక spoon soya sauce, tomato sauce ఒక స్పూన్ వేసుకొని బా దాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. అందులో తర్వాత కొంచెం వాటర్ వేసి ఇంకా మనం ముందు కట్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ ఉంది కదా అది మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అలా పెడితే ఏంటంటే ఉప్పు కారము ఆ పీసెస్కి బాగా పడతాయి. ఇంక ఈలోగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని దాన్ని వా హీట్ చేసుకోవాలి. ఈ బేబీ కార్న్ని ఇంతకుముందు నేను చూసినా కానీ ఇది అసలు దేనికి వాడతారో, తినడానికి వాడతారా అది నాకేం తెలీదు. ఒకసారి వెళ్ళినప్పుడు చూసినా కానీ, అంటే విజయవాడ వెళ్ళినప్పుడు మేము అక్కడికి వెళ్ళినాం అనమాట. ఇట్లానే డీమార్ట్ ఉంటే వెళ్ళి చూసిన, కానీ దేనికి వాడతారో అసలు దాని కాస్ట్ కూడా చూడలేదు, అది ఎంత కాస్ట్ ఉంటుందో ఏమో, ఇది అసలు ఎక్స్పెన్సివ్ అనుకున్నా. కానీ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత దాని మీద కాస్ట్ కూడా ఫిఫ్టీన్ రూపీసే ఉంది. ఓకేలే ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి తీసుకొచ్చిన, చాలా బాగా వచ్చింది చేసినప్పుడు అయితే మాత్రము. ఇది ఎలా ఉందంటే మా ఊర్లో సొద్దేస్తారనమాట. సొద్దేసినప్పుడు ఫస్ట్ సొద్దకంకి రావడం రావడంతోనే చిన్నగా వస్తుంది, దాన్ని ఏమో అంటారు, నాకు అసలు గుర్తు రావట్లేదు. అది తీసుకొని అట్లనే తినే తినేస్తారు. ఆ టేస్ట్ వచ్చింది నాకైతే. ఇలా పచ్చిగా తిన్నా సరే ఇంక ఇది కొంచెం ఉప్పు కారం వేసుకొని ఇలా ఫ్రై చేసినాం కదా అది వేరే కొంచెం అట్లా అనిపిస్తుంది, కానీ ముందైతే పచ్చి ఇది కూడా అంతే అనుకోండి. ఇంకా సొద్దకంకి చిన్నప్పుడు ఎట్లా వచ్చినప్పుడు మనం తినేస్తామో ఇది కూడా అంతే కదా. ఇది స్వీట్ కార్న్ ఫస్ట్ బయటకు వస్తుంది కదా చెట్లో నుంచి, అది ఇది తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఇది ఫుల్ స్వీట్ కార్న్ అయిపోద్ది కదా అంతే. ఇంక ఇక్కడేమో ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇంకా దీన్ని తీసి ఒకదాని తర్వాత ఒకటి ఇంక ఇవన్నీ వేసి బాగా మంచిగా ఫ్రై చేసేసిన. దీన్ని టమాటా సాస్తో తిన్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్ల బ్యాచ్కి అయితే చాలా బాగా నచ్చిందంట. మళ్ళీ ఇంకొకసారి తెచ్చి చేయమా అంటున్నారు. మీకు ఉంటా, బాయ్.